హిందూ బంధువులందరికీ Dheemahi Bhakthi Channel కు స్వాగతం, సుస్వాగతం. ఈ రోజున మనం ఈ నెలలో వచ్చేటువంటి skanda shashti గురించి వివరణ. స్కందుడు అంటే సుబ్రహ్మణ్య స్వామి. ఈ నెలలో అంటే డిసెంబర్లో ఏడవ తేదీన శనివారం రోజున maragashira masam శుక్లపక్ష షష్ఠి రోజున skanda shashti వస్తుంది. skanda shashti అంటే సుబ్రహ్మణ్య స్వామి యొక్క జన్మదినమని. అయితే ప్రతి మాసము మాస శివరాత్రి వచ్చుకుంటూ మహాశివరాత్రి అయితే ఎలాగైతే వస్తుందో అదేవిధంగా ప్రతి నెల కూడా షష్ఠి వస్తున్నా కూడా ఈ మాసంలో వచ్చేటువంటి షష్ఠి స్వామివారి పుట్టినరోజు అన్నమాట. అందుకని సుబ్రహ్మణ్య షష్ఠి లేదా skanda shashti రోజున వివాహం ఆలస్యమయ్యేవారు లేదా జన్మతః కాలసర్పదోషం ఉన్నవారు, కుజగ్రహ దోషం ఉన్నవారు, అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నవారు, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నవారు. ఆర్థికంగా ఇబ్బంది పడడం అంటే రెండు రకాలు. అంటే వారికి సంపాదన లేకపోవడం లేదా అప్పుల బాధతో ఇబ్బంది పడడం. ఇంకొకటి ముఖ్యమైనది ఏంటి అని అంటే మనం ఇచ్చిన అప్పులు మనకు తిరిగి రాకపోవడం, రాని బాకీలు ఎక్కువ అవ్వడం, మొహమాటాలకు డబ్బులు ఇచ్చి మళ్ళీ తిరిగి రాబట్టుకోవడానికి చాలా ఇబ్బందులు పడుతుంటారు చాలామంది. సో ఈ ఇటువంటి వారందరికీ కాకుండా చర్మ సంబంధించినటువంటి వ్యాధుల వారు కూడా ఈ రోజున మీకు అందుబాటులో ఉన్నటువంటి, మీకు దగ్గరలో ఉన్నటువంటి జంట నాగులు రూపంలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామికి ఆవు పాలు, ఆవు నెయ్యి, తేనెతో అభిషేకము చేసుకోవచ్చు. చేసుకుంటే చక్కటి ఫలితాలు ఇస్తాయి. అంతేకాకుండా స్కందుని అంటే సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తర శతనామావళి చదువుకోవచ్చు, చదువుకోవాలి. అయితే సుబ్రహ్మణ్య స్వామి మనిషి రూపంలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి కూడా కొన్ని దగ్గర సుబ్రహ్మణ్య స్వామి ఆ విగ్రహాలు ప్రతిష్ఠ చేయబడి ఉంటే అటువంటి విగ్రహాలు మీకు అందుబాటులో ఉన్నటువంటి గుళ్ళు కనుక దగ్గరలో ఉన్నట్లయితే పంచామృత అభిషేకం చేయించుకొని విభూతితో కూడా అభిషేకం చేసుకోండి. విభూతితో కూడా అభిషేకం చేసుకున్నట్లయితే అనారోగ్య సమస్యలు, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోయినా కూడా అవన్నీ కూడా పరిష్కారం అవుతాయి. వివాహం ఆలస్యమవుతున్న వారికి చాలా ముఖ్యమైనటువంటిది. చాలా మందికి ఈ మధ్యకాలంలో కెరియర్ కోసం చూసుకొని ఇరవై ఏడు ఇరవై ఎనిమిది దాటిపోయి ముప్పై, ముప్పై ఒకటి, ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదుకి వెళ్ళిపోయిన దాకా అసలు వివాహం గురించి పట్టుకునే పట్టించుకునే పరిస్థితి లేరు. అది ఆడ మొగ అన్నది కాదు.
ఎవరైనా కూడా అంత దూరం వెళ్ళిపోతున్నారు, అప్పుడు వివాహాల కోసం చూసినప్పుడు ఇబ్బంది అవుతుంది. ఆ వివాహాలు చేసుకున్న వారికి సంతానం గురించి ఇబ్బంది అవుతుంది. కనుక ఇట్లాంటి సమస్యలు ప్రస్తుతం ఎదుర్కొంటున్నటువంటి వారు సుబ్రహ్మణ్య స్వామి యొక్క పుట్టినరోజు అంటే skanda shashti రోజున ఈ నెల ఏడవ తేదీన దాన్ని చక్కగా ఉపయోగించుకోండి. జంట నాగులు మీకు క్లియర్గా కనపడుతుంది. ఇట్లా జంట నాగులు ఉన్నటువంటి ఆ విగ్రహాలకి ఆవు పాలు, ఆవు నెయ్యి, తేనెతో అభిషేకం చేయించుకొని మీ గోత్రనామాలతో చేయించుకున్న తర్వాత అష్టోత్తర శతనామాలు, సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తర శతనామాలతోటి ఎర్రటి పుష్పాలతోటి మీరు పూజ చేసుకోండి. లేదు మేము గుడికి పోలేము అనుకుంటే సుబ్రహ్మణ్య స్వామి ఫోటో కనుక మీరు ఇంట్లోనైనా కూడా కనీసం ఇంట్లోనైనా ఈ ఎర్రటి పుష్పాలతోటి మీరు పూజ చేసుకోండి. సుబ్రహ్మణ్య స్వామి మనిషి రూపంలో ఉన్నటువంటి విగ్రహం కనుక మీకు దగ్గరలో ఉన్నట్లయితే ఖచ్చితంగా పంచామృతాలతో చేసుకొని అభిషేకం చేయించుకుని విభూతితో కూడా అభిషేకం చేయించుకోండి. ఆ విభూతితో అభిషేకం చేయించుకున్న తర్వాత కొంత ఇవ్వమంటే ఆ పూజారి ఇస్తాడు. ప్రతిరోజు కూడా మీరు స్నానం చేసిన తర్వాత ధరించండి. దీనివల్ల మరొకసారి చెప్తున్నా, చర్మం చర్మానికి సంబంధించినటువంటి వ్యాధులు ఉన్న వారికి కూడా తగ్గుతాయి. తర్వాత వివాహ కలత్ర దోషాలు ఉన్న వారికి కూడా అవి దోష నివారణ అవుతాయి. జన్మతః వచ్చినటువంటి కాలసర్ప దోషాలు, అంతేకాకుండా ఆ సంతానం కోసం చూసేవారు, ఈ మధ్యలో సంతానం ప్రాబ్లం చాలా ఆ పెద్దగా అయిపోతుంది. ఇది ఈ సంతానం కోసం చూసేవారికి కూడా చాలా చక్కటి ఫలితాలు ఇస్తాయి. ఎందుకనంటే ఆ సుబ్రహ్మణ్య స్వామి గురించి చాలా ఆయన దర్శించుకుంటేనే మీకు చక్కటి ఫలితాలను ఇచ్చేటువంటి ఆశీస్సులు ఇచ్చేటువంటి ఆ స్వామి. పెద్ద పెద్ద పూజలు చేయాల్సిన కథ లేదు. చాలా సులభంగా ఈ ఈ మధ్యకాలంలో ప్రతి దేవాలయంలో నాగదేవతలను పెడుతున్నారు. సో మీకు జంట నాగులను పెడుతున్నారు కనుక సాధ్యమైనంత వరకు సిటీలలో పెడుతున్నారు, ఊర్లలో కూడా పెడుతున్నారు కనుక మీకు చాలా వరకు అందుబాటులో ఉంటాయి. లేని పక్షంలో కనీసం మీ ఇంట్లో ఫోటోకైనా చేసుకోండి. ఆ తర్వాత ఉపవాసం ఉండి ఈ విధమైనటువంటి అభిషేకాలు చేయించుకున్నట్టయితే చక్కటి ఫలితాలను ఇస్తాయి. అంతేకాకుండా ఈ డబ్బులు మనము అప్పిచ్చి మనకు తిరిగి రాని పరిస్థితిలో ఉన్న రాణి బాకీలో ఉన్న దగ్గర కూడా ఈ విధంగా చేసిన తర్వాత ఆ రోజు రుణ విమోచక అంగారక స్తోత్రం అని చెప్పేసి మనకు లలిత సహస్రనామాల బుక్స్ ఉంటాయి కదా, వాటిలో దొరుకుతుంది. లేదా మీరు ఆన్లైన్లో మీరు చెక్ చేసినా కూడా మీకు క్లియర్గా చాలా ఈజీగా దొరుకుతాయి ఆ స్తోత్రము. ఆ స్తోత్రము కనీసం పదకొండు సార్లు అయితే చదవండి. నూట ఎనిమిది సార్లు చదివినట్టయితే చాలా విశేష ఫలితం ఉంటుంది. కనీసం పదకొండు సార్లు అయితే చదవడానికి ప్రయత్నం చేయండి.
సుబ్రహ్మణ్య షష్ఠి రోజున సుబ్రహ్మణ్యానికి అయితే ఫస్ట్ చేసుకోండి. చేసుకున్న తర్వాతనే ఇంకొక ముచ్చట, ఆ ఆ తర్వాతనే ఈ మీరు రుణ విమోచక అంగారక గ్రహ స్తోత్రం ఈ విధంగా చేసుకున్నాక మీ ఇంటి ఇంటికి పోయిన తర్వాత ప్రశాంతంగా మీరు రుణ విమోచక అంగారక గ్రహ స్తోత్రాన్ని మీకు ఎన్నిసార్లు చేతనైతే అన్నిసార్లు చేసుకోవచ్చు. ఏమీ మాకు స్తోత్రాలు రావు, మాకేం రాదు, మాకు గుడికి పోయే పరిస్థితి కూడా లేదనుకుంటే ఓం స్కందాయ నమః అనుకోని చెప్పేసి ఒక నూట ఎనిమిది ఎర్రటి పుష్పాలు, నూట ఎనిమిది పుష్పాలు స్వామివారికి అంటే ఫోటోకి మీరు వేసుకుంటూ ఓం స్కందాయ నమః, ఓం స్కందాయ నమః, ఓం స్కందాయ నమః అనుకుంటూ వేస్తుండండి. స్వామివారికి ధూపదీప నైవేద్యాలు మీకు సాధ్యమైన చేసి నమస్కారం చేసుకోండి. కనీసం ఎంతో కొంత ఉపశమనం అయితే మీ సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుంది. ఆ రోజు ముఖ్యంగా విశేషం ఏంటంటే skanda shashti, ధనిష్టా నక్షత్రం. ధనిష్టా నక్షత్రం అంటే కుజునిది. ధనిష్టా నక్షత్రము ఉండడం వల్ల మీకు కుజ దోషాలకు ఉన్నవారు కూడా ఆ రోజు చేసుకోవచ్చు. అంతేకాకుండా శనివారం కూడా కలిసి వస్తుంది. ఈ మూడు కలిసి రావడం వల్ల శనిగ్రహ దోషాలు ఉన్నవారు కూడా శనిగ్రహ దోషాలకు చేసుకోవచ్చు. ఇది ముఖ్యంగా ఎన్ని రోజులు పెండింగ్ ఉన్న పనులు కూడా మీకు మళ్ళీ రీస్టార్ట్ అవుతాయి. అంటే మధ్యలో పనులు ఆగిపోయినాయి లేదా పోస్ట్ పోన్ అవుతున్న పనులు కూడా మళ్ళీ కంటిన్యూ అవుతాయి. దేవగణాలకి ఈ సేనాధిపతి మన సుబ్రహ్మణ్య స్వామి కనుక సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులు కనుక ఉన్నట్లయితే మీ పనులన్నీ కూడా చకచకా జరుగుతాయి. ఈ విషయము మీరందరూ కూడా ఈ సుబ్రహ్మణ్య షష్ఠిని సద్వినియోగం చేసుకొని ఈ నెల ఏడవ తేదీన, డిసెంబర్ ఏడవ తేదీన శనివారం రోజున వస్తుంది కనుక దీన్ని సద్వినియోగం చేసుకోండి, మంచి ఫలితాలు పొందండి. ఓం శ్రీ సుబ్రహ్మణ్య స్వామి నమః. sharavanabhava నమః. ఇట్లు మీ దక్షిణామూర్తి.